Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
ఇండస్ట్రీలోకొచ్చాను. అబ్బా! ఇండస్ట్రీలోకి అనవసరంగా వచ్చానే, లేకపోతే ఈ ఫీల్డ్‌లోకి రాకుండా ఉండాల్సింది అని నీకెప్పుడైనా అనిపించిందా?
హ్మ్. హ్మ్. అనిపించింది.
ఎప్పుడని?
కొన్ని కామెంట్స్ చూసినప్పుడు ఏంద్రా ఈ బాధ నాకసలు నేనెందుకు డాన్సర్‌నయ్యాను?
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఈ ఫీల్డ్‌కి ఎందుకొచ్చాను? అసలు మన సాంగ్స్ హిట్ కాకపోతే బావుండేది. ఏదో నార్మల్‌గా చేసుకొని ఉంటే అయిపోయేది. ఈ హిట్ అయిన తర్వాత కొంచెం పేరొచ్చిన తర్వాత ఈ కామెంట్స్ అసలు ఈ తలనొప్పి అవసరమా మనకనిపించింది.
ఆ! ఆ! ఏం కామెంట్స్ వచ్చేవి నీకు నార్మల్ డాన్స్ చేసేటప్పుడు?
అదే సేమ్ డాన్స్, సేమ్ ఎక్స్‌ప్రెషన్స్.
హ్మ్. హ్మ్.
ఏంట్రా బాబు యూట్యూబ్‌లో ఈమె ఒక్కతే ఉందా? తీసేయండిరా ఇవి.
హ్మ్. ఇదే ఏదైతే కామెంట్ ఉందో నీకు ఢీ ఢీ చేస్తున్నప్పుడు కూడా వచ్చాయి కదా?
చాలా వచ్చాయి ఇంకా. ఇది పోయిందా?
చాలా వచ్చాయా?
సరే ఇందులో అన్నారు. సరే పోనీ <clears throat> కొంచెం స్ట్రాంగ్ అయ్యాను నేనులే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని అయితుండే ఆ! ఇలాగే అంటారులే అనుకున్నాను.
హ్మ్.
ఢీకొచ్చిన తర్వాత చూసుకో.
హ్మ్.
హా! సేమా అక్కడ కూడా పోయి అదే చేస్తున్నావా?
అక్కడే ఆ! ఆ!
ఇదే ఫోక్ డాన్సా? ఇంకేం రాదు నీకు ఇదే.
ఆ!
ఒరేయ్ నీకేం తెలుసురా నాయనా? నాకైతే వాడు కనిపిస్తే వాడిని కూర్చోబెట్టి అది కాదు తమ్ముడు, లేకపోతే అది కాదన్న, లేకపోతే అది కాదు అంకుల్ ఇలా చెప్పాలనిపిస్తది.
ఆ! హ్మ్. హ్మ్.
నీకేం తెలుసురా డాన్స్ గురించి?
హ్మ్.
ఏ సాంగ్‌కి ఎలా మీరు నన్ను చూస్తున్నారు.
హ్మ్.
5 ఇయర్స్ నుంచి ఒక అమ్మాయిని డాన్స్ చూస్తున్నా, ఎక్స్‌ప్రెషన్స్ చూస్తుంటే వానికి వెరైటీగా ఏం కనిపిస్తది చెప్పండి మీరు?
అవునవును. అవును. అవే ఎక్స్‌ప్రెషన్‌లు ఇస్తున్నావు. నిన్ను కూడా చాలా సార్లు విన్నానిది.
ఆ!
అవే ఎక్స్‌ప్రెషన్‌లు ఇస్తుంది. ఇవే చేస్తుంది.
హ్మ్.
ఎందుకు శేఖర్ మాస్టర్ అంత లేపుతున్నాడు అనేసి అన్నారు.
అసలు శేఖర్ మాస్టర్ లేపుతున్నారు అంటున్నారు గానీ అది కాదు.
దానికి నీ కామెంట్?
ఇప్పుడు మీరున్నారండి.
హ్మ్. హ్మ్.
నార్మల్‌గా మీరు ఒక స్టైల్ చూస్తున్నారు రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజు ఒక స్టైల్ చూసి ఇప్పుడు వెస్టర్న్ డాన్స్ మీ ముందు చేస్తారు, చేస్తారు, చేస్తారు.
హ్మ్.
ఒక్కసారి వచ్చి ఒక మాస్ సాంగ్ చేస్తే మీరు వావ్! సూపర్ అంటారు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా సరే.
అవును.
నార్మల్ పర్సన్ ఒక డప్పు కొడుతుంటే మనకు కాలాగదు.
అవును.
మాస్టర్స్ చాలా మందిని చూసారు.
హ్మ్.
అందరూ జంప్స్ చేయడము, వెస్టర్న్ సాంగ్స్ చేయడం.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి ఎళ్లి నేను ఫోక్ సాంగ్ చేయడంతోనే ఒక వేరియేషన్ వచ్చింది ఆయనకి.
అవును. అవును.
అది చూసి అబ్బా! అనడం తప్పేముంది చెప్పండి?
అవును.
ఒక్కసారి ఆలోచించండి.
అవును. అవును.
కొంచెమైనా బుర్రుందా ఈళ్ళకి? నాకు అర్థం కావట్లేదు అది.
హ్మ్. దానికి కూడా కామెంట్స్ పెట్టారు కదా! ఎందుకు ఇంత ఓవర్ ఎక్సైట్ అవుతున్నాడు ఈయన అని.
హా!
ఆ!
ఇప్పుడు మీరున్నారండి. <tsk> అంటే నార్మల్‌గా మిమ్మల్నే ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను.
ఆ! తీసుకోండి ఏం కాదు.
<clears throat> నార్మల్‌గా మీరు తెలంగాణ సాంగ్ వినంగానే మీకేమనిపిస్తది?
ఆ! బావుంది. మాస్‌గుందిరా అబ్బా!
ఆ!
డాన్స్.
మాస్ డాన్స్ అదే ఒక ఎక్స్‌ప్రెషన్ వత్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెస్టర్న్ సాంగ్ చేసినప్పుడు ఇలా ఇలా అంటారు.
హ్మ్.
వేరియేషన్స్ ఉంటది కదా!
హ్మ్.
మాస్టర్ అన్ని చూసి చూసి ఒకటేసారి ఫోక్ సాంగ్ వచ్చి నేను చేయడంలో
అంటే నార్మల్ సాంగ్‌కి నువ్వు అదే ఎక్స్‌ప్రెషన్ ఇస్తున్నావు. ఫోక్ సాంగ్‌కి అదే ఎక్స్‌ప్రెషన్ హ్మ్.
అదే వాళ్ళంటున్నారు. వాళ్ళంటున్నారు కానీ నిజంగా వాళ్ళు టీవీలో చూడకన్నా నన్ను లైవ్‌లో నా పెర్ఫార్మన్స్ చూస్తే వాళ్ళే క్లాప్స్ కొడతారు.
అంతేనా?
పక్కా కొడతారు.
ఇప్పుడు లైవ్‌లోకొచ్చి చూడాలా జాను డాన్స్ పెర్ఫార్మన్స్?
చూడమనండి. <laughs> అలా నేను చెప్తున్నాను.
ఆ!
వాళ్ళకి నన్ను చూసి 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 5 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. ఫోక్ సాంగ్స్ అవే చేస్తున్నాను కాబట్టి వాళ్ళు ఊకే నా ఫేస్ చూసి చూసి ఇదే, ఇదే ఎక్స్‌ప్రెషన్స్, సేమ్ ఎక్స్‌ప్రెషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ సగం మంది అలా అంటారు కదా! సగం మంది మెచ్చుకునే వాళ్ళున్నారు.
ఓకే. జానుకి ఈ ఫేమస్ అయిపోయాక, ఇదొచ్చేసాక యాటిట్యూడ్ ఎక్కువ, పొగరెక్కువ అనే వాళ్ళకి?
హ్మ్. అసలు నాకు పొగరుండదు. ఫస్ట్ యాటిట్యూడ్ ఉండదు. నేను అందరితో చాలా కలిసిపోయి ఉంటాను.
ఆ! హ్మ్.
నాతో జర్నీ చేస్తే తెలుస్తది. ఇప్పుడు దూరం నుంచి చూసి జడ్జ్‌మెంట్ చేయడం వేరు.
హ్మ్.
నాతో నిజంగా ఒక వన్ డే వచ్చి జాన 5 మినిట్స్ చాలు నాతో మాట్లాడితే వాళ్ళకి అర్థమైపోతది నేనేంటనేది.
హ్మ్. హ్మ్. నువ్వేంటని?
చాలా మంది నాతోని అన్నారు కూడా.
అన్నారు గదా!
ప్రొడ్యూసర్స్ కూడా మీకు చాలా పొగరుంటదంట, అమ్మో!
హ్మ్.
మీతో మాట్లాడంటన్నారు.
హ్మ్.
షూటింగ్‌కొచ్చిన తర్వాత సారీ జానమ్మ అని ఇలా దండం పెట్టి చెప్పిన వాళ్ళున్నారు.
కొంచెం కొంచెం పొగరుందా?
ఛీ! ఉండదు.
<laughs> యాటిట్యూడ్ ఉందా?
అసలుండదు. అస్సలుండదు.
యాటిట్యూడ్ ఉండాలి.
యాటిట్యూడ్ ఎప్పుడుండాలి?
<chuckles>
సందర్భం బట్టి ఉండాలి.
హ్మ్. ఉంటదా?
ఎప్పుడు పడితే అప్పుడు ఉండదు.
ఉంటదా కొంచెం?
కొంచెం అంటే ఒకవేళ వేరే రకంగా ఒకవేళ నన్నెవరైనా అన్నప్పుడు మంచి రకంగా అన్నప్పుడు అప్పుడు వాళ్ళకి మాట్లాడేటప్పుడు యాటిట్యూడ్ వస్తది.
మంచి రకంగాలే. హ్మ్. ఏ!
నేను ఇది కాదు, ఇది ఇది <laughs> అలా వస్తది కొంచెం అంతే.
ఇప్పుడొచ్చింది ఆల్రెడీ. <laughs> ఇట్ ఆ!
ఎందుకు యాటిట్యూడు? ఎందుకు పొగరు? అవసరం లేదు. ఈ రోజు ఇంత ఉందాం, తర్వాత ఇంత అయితాం.
హ్మ్.
కానీ మనమైతే ఎప్పుడు అలాగే ఉండాలి. అది నమ్ముతాను నేను.
ఎలా ఈటీవీ వాళ్ళు నిన్నెలా కాంటాక్ట్ అయ్యారు? ఎందుకు కాంటాక్ట్ అయ్యారు?
మనకెందుకు కాంటాక్ట్ అయ్యారో తెలీదు. మనకు కాలొచ్చింది.
యాహ్! ఆ!
కాలొచ్చినప్పుడు నేను లిరి నేను బయటున్నాము.
హ్మ్.
టూర్‌కెళ్ళుండి. 24th అన్నారప్పుడు. ఒక డేట్ చెప్పారు.
హ్మ్.
సారీ అండి నేను రాలేను. నేను టూర్‌కొచ్చాను. నేను రావడానికి కుదరదు. ప్రాక్టీస్ కూడా ఆ టైంలో చేయలేం కదా! అని చెప్పేసి వదిలేసాం.
హ్మ్. హ్మ్.
సరే అండి ఓకే అని కట్ చేశారు.
హ్మ్.
మళ్ళీ నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత మళ్ళీ కాలొచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
లేదండి మీరు కంపల్సరీ కావాలి అని అన్నారు.
హ్మ్. హ్మ్.
ఓ నీ అమ్మ! మళ్ళీ వచ్చింది కదా! మంచి ఛాన్స్ కదా! మన డాన్స్ కూడా <clears throat> మనం మన టాలెంట్ అనేది అక్కడ చూపియొచ్చు కదా!
హ్మ్. హ్మ్.
అని చెప్పేసి ఓకే అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఆఫీస్‌కెళ్ళాను.
ఆ!